ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు గ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణం అన్నమాట. అయితే ఈ గ్రహణ సమయంలో చంద్రగ్రహణ కాలంలో రాసుల వారీగా పరిహార మంత్రాలు చెప్తాను. అవి గ్రహణ సమయంలో చదువుకుంటే చాలా మంచిది. 108 సార్లు చదువుకుంటే చాలా మంచిది. మీ వీలునట్టుగా చదువుకోండి. అయితే చూడండి, చంద్రగ్రహణ కాలంలో మనం పఠించాల్సిన మంత్రాలు మేషరాశి వారు ఓం శరవణ భవ మంత్రాన్ని చదువుకుంటే మానసిక ఇబ్బందుల నుండి పరిహారం కలుగుతుంది. మనసులో ఏమన్నా బాధలు ఉంటే పోతాయి, మానసిక ఇబ్బందులు తొలగిపోతాయి అన్నమాట. మనశ్శాంతి కలుగుతుంది. అయితే ఏమి చదువుకోవాలి? ఓం సాం శరవణ భవ అని కానీ ఓం శరవణ భవ మంత్రాన్ని చదువుకోండి తప్పకుండా. అలాగే చూడండి, వృషభ రాశి వారు ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అని చదువుకోండి. వృషభ రాశి వారు ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అని చదువుకుంటే ఆర్థిక ఇబ్బందులు ఇంకా కుటుంబ కలహాల నుండి విముక్తి కలుగుతుంది. ఎవరైతే కుటుంబ కలహాలతో బాధపడుతూ ఉంటారో వారికి ఉపశమనం కలుగుతుందన్నమాట. ఏమని చదువుకోవాలి? ఓం శ్రీ మహాలక్ష్మి నమః. ఇంకా మిథున రాశి వారు ఏం చదువుకోవాలంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని చదువుకుంటే వారికి మానసిక ఆరోగ్యం కలుగుతుంది, మనస్తాపం తీరిపోతుందన్నమాట. కర్కాటక రాశి వారు ఓం సోమాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తే గ్రహణ కాలంలో కుటుంబ సంబంధాల అనుకూలత పెరుగుతుంది, ఇంట్లో మనశ్శాంతి కలుగుతుందన్నమాట. వారికి కుటుంబ కలహాలు ఉండవు. అలాగే సింహరాశి వారు ఏం చదువుకోవాలని చూద్దాము. ఓం సూర్యాయ నమః అని చదువుకుంటే సింహరాశి వారు ఏమనుకోవాలి? ఓం సూర్యాయ నమః అని అనుకుంటే ఆత్మవిశ్వాసం పెరుగుతుందట వారికి. అంచేత వారు ఓం సూర్యాయ నమః అని 108 సార్లు పఠిస్తే చాలా మంచిది. కన్యారాశి వారు ఏం చదువుకోవాలంటే ఓం ధన్వంతరాయ నమః అని మంత్రాన్ని 108 సార్లు పఠిస్తే ఆరోగ్య సంరక్షణ కలుగుతుంది, అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి, ఆరోగ్యం బాగుంటుంది, మనస్సు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అలాగే తులారాశి వాళ్ళు ఏం చదువుకోవాలి? తులారాశి వాళ్ళు ఓం నమః శివాయ అనే మంత్రం చదువుకుంటే మానసిక ఒత్తిడి నివారణ అవుతుంది, అంటే టెన్షన్లు తగ్గుతాయి వారికి. తులారాశి వారు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదివితే ఒత్తిడి దూరం అవుతుంది. ఇక వృశ్చిక రాశి వారు ఏం చదువుకోవాలంటే ఓం కాళికాయే నమః అనే మంత్రాన్ని చదువుకుంటే అన్ని సమస్యల నుండి పరిహారం కలుగుతుంది. వృశ్చిక రాశి వారు ఓం కాళికాయే నమః అనే మంత్రాన్ని చదువుకోవాలి. అలాగే ధనుస్సు రాశి వారు ఓం గురవే నమః అనే మంత్రం చదువుకుంటే గురుగ్రహం అనుగ్రహం కలుగుతుంది వారికి. వారికి గురుగ్రహం అనుగ్రహం కావాలంటే ఏమనుకోవాలి? ఓం గురవే నమః అనే మంత్రాన్ని వారు పఠిస్తే చాలా మంచిది. ఇక మకర రాశి వారు ఏం చదువుకోవాలంటే ఓం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠిస్తే గ్రహ సంబంధ సమస్యల నుండి పరిహారం కలుగుతుంది, వారికి మానసిక ప్రశాంతత కలుగుతుంది, గ్రహ బాధలన్నీ తొలగిపోతాయి. కాబట్టి మకర రాశి వారు ఓం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తే చాలా మంచిది. ఇంకా దాని తర్వాత కుంభరాశి వారు ఏ మంత్రం చదువుకోవాలంటే ఓం నమః శివాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే చంద్రగ్రహణ ప్రభావం నుండి పరిహారం కలుగుతుంది. వారికి మనస్తాపం తీరుతుంది, మానసిక సమస్యలని దూరమయ్యి ప్రశాంతత అనేది కలుగుతుంది. ఇంకా మీనరాశి వారు ఏం చదువుకోవాలంటే ఓం దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని వారు 108 సార్లు చదువుకున్నారంటే గ్రహణ సమయంలో అశాంతి నుండి విముక్తి కలుగుతుంది, వాళ్ళకి ప్రశాంతత కలుగుతుంది, మానసికంగా చాలా బాగుంటారు. గ్రహణ సమయంలో 108 సార్లు పఠించండి. మేషం నుండి మీనరాశి వరకు కూడా అన్ని రాశుల వారికి ఏ మంత్రాలు చదువుకోవాలో చెప్పాను ఇక్కడ. మీరు చదువుకుంటే అయితే చాలా మంచిది. గ్రహణ సమయం.